ఇల్లందు పట్టణంలో సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకలు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ మహారాజ్ అన్నారు. కులాలు మతాలు అతీతంగా సంత్ సేవాలాల్ మహారాజ్ చూపిన మార్గంలో అందరం నడవాలని సూచించారు. బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
ప్రేమ్ సింగ్ మహారాజ్ की జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించి వారికి పదిహేనో తారీఖు రోజే మరి హాలిడే సెలవు దినం ప్రకటించడం అనేది ఒక చక్కటి ప్రభుత్వం తీసుకున్న చర్యగా భావించాలి మనంతా కూడా. ఇప్పుడే చాలా మంది చెప్పారు సేవాలాల్ గారి గురించి. వారు భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తం ఉన్నటువంటి ఒక లంబాడి కుల అన్ని కులాలు కూడా ఒక మార్గదర్శకుడుగా గొప్ప సందేశం ఇచ్చినటువంటి వ్యక్తి మహానుభావుడు ఈనాడు భగవంతుడు. దేవుడికి అందరం కొలిసే పరిస్థితి. ఒక లంబాడి జాతి కాకుండా అన్ని కులాలు కూడా వారిచ్చిన సందేశం, వారిచ్చిన స్ఫూర్తితో మందు, మద్యం, మాంసం తినకుండా ప్రయాణం చేసి మనకున్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరగాలి, అందరితో పాటు పోటీగా ఉండాలని చెప్పి ఇప్పుడు గొప్పగా ఆలోచన చేసినటువంటి వ్యక్తి సేవాలాల్ గారు. మరి వారి జీవితం మొత్తం కూడా కొండల్లో కోనల్లో కొండల్లో కోనల్లో ఉన్నటువంటి జాతిని సంచార జాతిగా భావిస్తూ అన్ని ప్రాంతాల్లో తిరుగుకుంటున్నటువంటి జాతిని స్థిర నివాసాలు ఏర్పరచుకొని మన విద్యతో పాటు రాజకీయంగా, విద్యాపరంగా, వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఒక చక్కటి సందేశం ఇచ్చిన గొప్ప వ్యక్తిగా మనందరం కూడా ఆలోచన చేయాలి. వారి స్ఫూర్తితో ఈనాడు అన్ని రంగాలు ఉన్నటువంటి వ్యక్తి అన్ని రంగాల్లో కూడా ఈ జాతి ముందుకు పోయే పరిస్థితి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు, మరి భగవంతుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి సేవాలాల్ గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. వారు ఇచ్చిన సందేశాన్ని మన గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో ఉన్నటువంటి తండాకు సంబంధించిన నాయకులతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి.